ఓం నమో వెంకటేశాయ. తిరుమల సంబంధించిన విషయాలు ఏంటంటే భక్తితో విరాళం, తృప్తిగా ప్రణామం. ఏడుకొండల వాడి సన్నిధిలో దాతలకు ఎన్నో సౌకర్యాలు ఇస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం ఆపద మొక్కల వాడికి ఎందరో భక్తులు ఎన్నో రూపాల్లో కానుకలు సమర్పించుకుంటారు. స్తోమత కొద్దీ విరాళాలు ఇస్తూ ఉంటారు. టీటీడీ కూడా ఇలాంటి భక్తులకు ఇదో అంటే సౌకర్యాలను కల్పిస్తుంది. దర్శన భాగ్యం నుంచి బహుమతుల వరకు అందించి ఆనందానుభూతులను ఇస్తుంది. పదివేల నుంచి కోటి పైగా అందజేసిన వారికి పలు రకాల సేవలు, దర్శనాలు, రుసుముతో వసతి, ఆశీర్వచనాలు అందజేస్తుంది. అవేంటి అనే దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. పదివేల నుంచి లక్ష వరకు ఇచ్చిన వాళ్లకు ప్రతి అంటే పదివేలకు ఒక బిగినింగ్ బ్రేక్ దర్శనం ఉంటుంది. తొమ్మిది సార్ల వరకు అవకాశం ఇస్తారు. అంటే శ్రీవాణి ట్రస్ట్ అన్నమాట. విరాళము లక్ష నుంచి ఐదు లక్షల వాళ్లకు ఏంటి అంటే ఏడాదిలో ఒకసారి సుపథం ద్వారా ఐదుగురికి దర్శనం, ఒక రోజు వసతి, చిన్న లడ్డూలు ఆరు ఇస్తారనమాట. బహుమానం ఏంటంటే ఒక దుపట్టా ఇస్తారు, జాకెట్ ముక్కిస్తారు. ఇక విరాళము ఐదు నుంచి పది లక్షల వరకు ఉన్న వాళ్ళకి ఏడాదిలో మూడు సార్లు సుపథం ద్వారా ఐదుగురికి దర్శనం, మూడు రోజుల వసతి, చిన్న లడ్డూలు పది, మహాప్రసాదాలు ఐదు. బహుమానం వచ్చేసి ఒక దుపట్టా, జాకెట్ ముక్క. ఇంకా విరాళం పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వాళ్ళకి ఏడాదిలో మూడు సార్లు ఐదుగురికి బిగినింగ్ బ్రేక్ దర్శనము, మూడు రోజుల వసతి, చిన్న లడ్డూలు ఇరవై, మహాప్రసాదము పది. ఇవి బహుమానము ఒక దుపట్టా, జాకెట్ ముక్క, ఒక వెండి నాణెము, అది యాభై గ్రాములు ఉంటుంది, అది అది ఇస్తారనమాట. ఇక ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు ఉండే అంటే విరాళం ఇచ్చిన వాళ్లకు ఏడాదిలో మూడు సార్లు ఐదుగురికి బిగినింగ్ బ్రేక్ దర్శనము, ఒకసారి సుపథం ద్వారా అవకాశము, మూడు రోజుల వసతి, పెద్ద లడ్డూలు నాలుగు, చిన్న లడ్డూలు ఐదు, మహాప్రసాదాలు పది ఇస్తారనమాట. ఇక బహుమానం వచ్చేసి ఒక దుపట్టా, జాకెట్ ముక్క, ఒక బంగారు నాణం ఐదు గ్రాములు, ఒక వెండి నాణం యాభై గ్రాములు ఇస్తారు. ఇక విరాళము యాభై లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షలు ఇచ్చిన వాళ్ళకి ఏడాదిలో ఒకరోజు సు సుప్రభాత సేవ ఐదుగురికి ఇస్తారు. మూడు సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనము, రెండు సార్లు సుపథం ద్వారా దర్శనము, మూడు రోజుల వసతి, పెద్ద లడ్డూలు ఆరు, చిన్న లడ్డూలు పది, మహాప్రసాదాలు పది ఇస్తారు. బహుమానం వచ్చేసి ఒక దుపట్టా, జాకెట్ ముక్క, ఒక బంగారు నాణం అంటే ఐదు గ్రాములు ఉంటుంది, ఒక వెండి నాణం యాభై గ్రాములు ఉంటుంది. ఇంకా డెబ్బై ఐదు లక్షల నుంచి కోటి విరాళం ఇచ్చిన వాళ్ళకి ఏడాదిలో రెండు సార్లు సుప్రభాత సేవ ఐదుగురికి ఇస్తారు. మూడు సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనము, మూడు సార్లు సుపథం ద్వారా దర్శనము, మూడు రోజుల వసతి, పెద్ద లడ్డూలు ఎనిమిది, చిన్న లడ్డూలు పదిహేను, మహాప్రసాదాలు పది. ఇక బహుమానం వచ్చేసి ఒక దుపట్టా, జాకెట్ ముక్క, ఏడాదిలో ఒక బంగారు నాణెం ఐదు గ్రాములు, ఒక వెండి నాణెం యాభై గ్రాములు. కోటికి పైగా ఇచ్చిన వాళ్లకు ఏడాదిలో మూడు సార్లు సుప్రభాత సేవ ఐదుగురికి ఇస్తారు. మూడు సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనము, నాలుగు సార్లు సుపథం ద్వారా దర్శనము, మూడు రోజుల వసతి కల్పిస్తారు. పెద్ద లడ్డూలు పది, చిన్న లడ్డూలు ఇరవై, మహాప్రసాదాలు పది ఇస్తారు. బహుమానం వచ్చేసి ఒక దుపట్టా, జాకెట్ ముక్క, ఏడాదిలో ఒకసారి వేద ఆశీర్వచనము, ఒక బంగారు నాణెము అంటే ఐదు గ్రాములు ఉంటుంది, వెండి నాణెము యాభై గ్రాములు ఉంటుంది. ఇవి అంటే ఎవరు ఎంత విరాళాలు ఇచ్చిన దాన్ని బట్టి మనము వివరాలు తెలుసుకున్నాము. ఇక టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ట్రస్ట్లకు విరాళాలు అందజేసే అందజేస్తే సెక్షన్ ఎనభై ఇది కింద ఇన్కమ్ ట్యాక్స్ నుంచి డిడక్షన్ వస్తుంది. ఆ ట్రస్ట్లు ఏంటి అనేవి మనం చూద్దాం ఇప్పుడు. శ్రీ వెంకటేశ్వర ఎస్వి అన్నప్రసాద ట్రస్ట్, శ్రీ బాలాజీ ఆరోగ్య ప్రసాదిని scheme, Shri Balaji institute of surgery research and rehabilitation for trust అనమాట, స్విమ్స్, తర్వాత S V Bhakti channel, Sarvashreyassu trust, S V Pranadata trust, S V Aparna Hrudaya scheme, S V go Samrakshana trust, S V Vidyadana trust, Veda Parirakshana trust. విరాళాలన్నీ check లేదా డీడీ రూపంలోనే ఆలయ ఈవో పేరిట అందజేయాలి. నగదు రూపంలో తీసుకోరు. టీటీడీ ఇచ్చిన ఐడి, పాస్వర్డ్ ద్వారా ఈ సౌకర్యాలను బుక్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు W W W Tirumala dot O R G ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది మళ్ళీ ఒకసారి వెబ్సైట్ చెప్తాను, W W dot Tirumala T I R U M A L A అన్ని స్మాల్ లెటర్సే ఓఆర్జీ అనమాట. దీని ద్వారా మనం అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇది ఇప్పుడు అందిన విషయం అని చెప్పచ్చు. అంటే తిరుమల తిరుపతికి సంబంధించిన వివరాలు ఎవరెవైతే ఎంతెంత విరాళాలు ఇస్తారో వాళ్ళకి అలాంటి సేవలు తిరుమల తిరుపతి అందజేస్తుంది అని చెప్పడంలో మనం సంతోషిస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా వివరాలు ఏమైనా అంటే డౌట్స్ ఉన్నా కానీ నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి, మీకు వెంట వెంట ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. ఇది ఈరోజు తిరుమలకు సంబంధించిన అప్డేట్. ఇంకా వెంట వెంట అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం. Thank you.